71 ఏళ్లలో సంభవించిన మరణానికి శోభన్ బాబు గారి సొంత కుటుంబ సభ్యులే కాదు, ఆయన కూడా అసలే ఊహించలేదు. 2008వ సంవత్సరం మార్చి 20వ తారీఖున శోభన్ బాబు గారి ఒకే ఒక కొడుకు కరుణశేషుతో ఉదయం పూట చాలాసేపు మాట్లాడారు. మద్రాసులో ఆయనకున్న ఒక స్థలంలో బిల్డింగ్ నిర్మిస్తున్నారు. ఆ బిల్డింగ్ ఫ్లోరింగ్లో ఎలాంటి టైల్స్ వేస్తే బాగుంటుంది, ఎక్కడి నుంచి తెప్పించాలి, ఆ విషయాలపై తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ విషయాలపై ఫైనల్ డిసిషన్ వచ్చిన తర్వాత కొడుకు కారు తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. కొడుకు బయటికి వెళ్ళగానే భార్యకు మజ్జిగ తీసుకురా అని చెప్పి తనకి ఎంతో ఇష్టమైన లాకింగ్ చైర్లో కూర్చున్నారు. వార్తలు చూద్దాం కదా అని టీవీ ఆన్ చేశారు. ఎంతసేపటికి భార్య మజ్జిగ తేకపోవడంతో భార్య వద్దకే వెళ్దాం అనుకున్నారు. అలా కుర్చీలో నుంచి పైకి లేచిన శోభన్ బాబు గారు వెంటనే కింద పడిపోయారు. కుర్చీలో నుంచి పైకి లేవగానే సీవియర్ హార్ట్ అటాక్ వచ్చింది. బోర్లాగా పడిపోవడం వల్ల ఆయన ముఖంపై దెబ్బ తగిలింది. అక్కడికక్కడే మరణించారు. భార్య బయటకు వచ్చి చూసి శోభన్ బాబు గారిని చూస్తూ ఏడుస్తూ.